Hi friends, welcome back to my channel. ఈరోజు మనం ఒక మంచి విషయం మాట్లాడుకుందామండి. మనం ఒక్కోసారి తెలియక తెలుసో కొన్ని తప్పులు చేస్తూ ఉంటాం. మంచి కూడా చేస్తామండి, కానీ మనం మంచి వాళ్ళమనే అనుకుంటాం. ఎప్పుడు కూడా మనం చేసే తప్పులైతే మనకు కనిపించవండి. ఎందుకంటే కొన్ని కొన్ని విషయాల్లో మనం ఏది చేసినా సరే ఎదుటి వాళ్ళ మీదకి ఈజీగా తోసేస్తామండి. సపోజ్ నన్నే తీసుకోండి, నేనే ఉన్నాను. స్టవ్ మీద ఒకసారండి జరిగిన విషయం చెప్తున్నాను నేను. రాగి జావ కాస్తున్నానండి. రాగి జావ కాసేటప్పుడు మామూలుగా నీళ్లు పెట్టాను, పిండి కలిపి పోసేసా. పోసిన తర్వాత అప్పుడే ఫోన్ వచ్చిందండి. ఫోన్ వస్తే ఫోన్ మాట్లాడుతూ ఇది మర్చిపోయాను దీని విషయం. కాసేపటికి మా వారు వచ్చి ఏంటో మాడుతున్న వాసన వస్తుంది చూడు అంటే అప్పుడు వెళ్ళి చూశానండి. చూసి వెంటనే నేను ఏమన్నానో తెలుసా అండి, అబ్బా ఈ టైంకే చేస్తారు ఫోన్లు ఎప్పుడు కూడా, ఈ ఫోన్లు చేయకుండా ఉంటే మనకి గోల ఉండేది కాదు, మాడిపోయింది అనవసరంగా, ఆ ఫోన్ వల్లే మాడిపోయింది, వాళ్ళు చేయడం వల్లే అన్నానండి. కానీ నేను ఇష్టంగా వాళ్ళతో మాట్లాడుతున్నానని ఒప్పుకుంటానా? ఒప్పుకోనండి. ఎందుకంటే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. జరిగింది <laughs> విషయం అదే చెప్తున్నా. నేను ఫోన్ మాట్లాడేటప్పుడు నాకు నచ్చిన వాళ్ళతో చాలా ఇష్టంగా ఎక్కువసేపు మాట్లాడుతూ ఉంటాను. కానీ దానివల్లే జరిగిందని వెంటనే చూసారా, మా వారు వచ్చి అడిగేసరికి ఎలా తోసేసానో. అలా అండి మనం కొన్ని కొన్ని విషయాల్లో ఎదుటి వాళ్ళ మీదకి తోసేస్తాం. మనం ఏది చేసినా సరే చస్తే ఒప్పుకోం ఆ విషయాన్ని. మీ ఇంట్లో కూడా సాధారణంగా జరుగుతూ ఉంటుందా? అందరూ ఇలా చేస్తారా? నేనైతే మాత్రం ఇలా చేస్తూ ఉంటానండి ఒక్కోసారి. అలా చేసినప్పుడు నాకు కొన్ని విషయాలు జరిగిన తర్వాత నాకు అనిపించిందండి, ఇది తప్పు కదా, ఇలాగా మనం ఏది జరిగినా మనమే కారణం కదా. ఫోన్ మాట్లాడేటప్పుడు ఇక్కడ ఇది పొయ్యి మీద పెట్టాను అన్న విషయం నేను గుర్తుపెట్టుకుంటే అది మాడిపోదు కదండి. అది మానేసి ఫోన్ చేసిన వాళ్ళని తిట్టుకోవడం ఎంతవరకు సబబు చెప్పండి. ఇలాంటివి మనం నిత్య జీవితంలో చాలా చేస్తామండి. ఫోనే కారణం కాదండి, ఏదైనా సరే చాలా కూడా మనం ఏది చేసినా సరే. ఇప్పుడు ఒక భార్యాభర్తలు ఉన్నారనుకోండి, పెళ్ళైన తర్వాత కొన్ని గొడవలు వస్తూ ఉంటాయి ఇంట్లో. ఏదో ఒక గొడవ వస్తూ ఉంటుందండి. మనం మిథున మిథునం సినిమాలో కూడా చూసాం. ఆహా! ఆ ద్రాక్షారావు సంబంధం చేసుకునేదాన్ని మిమ్మల్ని చేసుకున్నాను అంటుంది లక్ష్మి. చాలామందికి తెలిసే ఉంటుంది ఈ డైలాగ్. అలాగండి చేసుకోవాల్సింది ఎంతో బాగుండేది అని. ఇప్పుడు పెళ్ళి అయిపోయిన తర్వాత దాని గురించి ఆలోచించడం ఎందుకండి? అదంటే అమ్మాయి కామెడీగా భర్తను ఏడిపించడానికి అంటుందనుకోండి. సహజంగా మనం కూడా ఏం చేస్తామంటే ఎప్పుడైనా తేడాలు వచ్చి గొడవలు వస్తే భార్యాభర్తల మధ్య ఆ పెళ్లి చేసిన పురోహితుడినో, ముహూర్తం సరిగ్గా పెట్టలేదు అందుకే మా జీవితాలు ఇట్లా ఏడిసాయనో, లేదు అమ్మా నాన్న ఇలా చేశారు చూసి చేసేసారు, మమ్మల్ని మా విషయం పట్టించుకోలేదు, మాకు ఇష్టం ఉన్నా లేకపోయినా చేసేసారు అందుకే ఈ జీవితాలు ఇట్లా ఉన్నాయనో, వాళ్ళనో వీళ్ళనో తిట్టుకుంటూ వాళ్ళ మీదే తోసేసుకుంటూ జీవితాన్ని గడిపేస్తాం.
అంతేగాని మన తప్పు తెలుసుకోం. ఇప్పుడు భార్యాభర్తలు గొడవ పడ్డప్పుడు వాళ్ళు ఏ విషయం మీద గొడవ పడ్డారు? ఇద్దరు కూర్చొని మాట్లాడుకుని దాన్ని సరిచేసుకోవడం మానేసి, వీళ్ళమ్మా నాన్నని వాళ్ళు, వాళ్ళమ్మా నాన్నని వీళ్ళు, లేదో పెళ్లి పెళ్లి కుదిర్చిన పెద్దలనో, పురోహితుడినో తిట్టుకుంటే ప్రయోజనం ఏముంటుందండి? అందుకనే పరిష్కారం వెతుక్కోవాలండి దేనికైనా సరే. పరిష్కారం మానేసి మనం ఏం చేసేస్తాం? ఎదుటోళ్ళ మీద తోసేస్తాం. ఇలా తోసేయడం మనకు అలవాటైతే, మనల్ని చూస్తూ పెరిగిన పిల్లలు ముందు అవే నేర్చుకుంటారండి. అది మనం గమనించాలి. పిల్లలెప్పుడు కూడా మనల్ని చూస్తూనే పెరుగుతారు. మన అలవాట్లే పిల్లలకొస్తాయండి. ఎప్పుడైతే మనం ఇలా ఎదుటోళ్ళ మీదకి తోసేయడం అలవాటు చేసేసామో, మనం అలవాటుగా మనం ప్రవర్తించామో, మనల్ని చూస్తూ పెరుగుతున్న పిల్లలు కూడా ఏది చేసినా సరే ఇది నా తప్పు కాదు, ఎదుటి వాళ్ళదే. ఏదో ఒక పిల్లాడు ఏదో ఒక అలవాటు చేసుకుని వచ్చాడనుకోండి ఇంటికి, ఏంట్రా నాన్న అంటే మా ఫ్రెండ్స్ అలవాటు చేశారంటారు. ఫ్రెండ్స్ అలవాటు చేసే విషయం కూడా నిజమేనండి. ఎందుకంటే స్నేహితుల ద్వారా వాళ్ళతో ఆహ్, నడిచే జీవన విధానంలో వాళ్ళు బయటికెళ్ళి ఆడుకుంటున్నప్పుడు, చేసినప్పుడు ఒరేయ్! ఈ సిగరెట్ కాల్చరానో, లేకపోతే ఇదేదో చ- వాడు అలవాటు చేసుకోరా అని అలవాటు చేసేస్తే పిల్లలకి అలవాటయిపోతుందండి. సహజంగా ఎదుటివాళ్ళు చేసే పని మనం చేయాలనుకుంటాం కదా! అట్లా అలవాటయిపోతుంది. అది కూడా కరెక్టే. కానీ పిల్లలు ఏదైనా సరే ఎదుటివాళ్ళ మీద తోసేస్తారండి అప్పుడు. ఫ్రెండ్స్ మీద తోసేస్తారు. వాడలా చెప్పాడమ్మా అందుకే చేశాను. లేకపోతే నేను అస్సలు ముట్టుకోను. అలా చెప్తారనమాట. అంటే మనల్ని చూస్తూ పెరిగిన పిల్లలు అలా తయారవుతారండి కొన్ని కొన్ని విషయాల్లో. అందుకనే ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళ మీద నింద తోసేయడానికి మనం కూడా ప్రయత్నించకూడదు. దానివల్ల మనం పాడ మనం ఇబ్బంది పడ్డమే కాదండి. అసలు కారణం ఏంటి? జరిగిందేంటి అని తెలుసుకోకుండా ఆహ్, ఎంతసేపు నే జరిగిన విషయాన్ని మనం చేసిన తప్పును కూడా ఎదుటి వాళ్ళ మీద తోసేయడం కరెక్ట్ అయితే కాదండి. మన చుట్టూ ఉన్న ప్రపంచంలో చాలా మందిని చూస్తూ ఉంటాం. వాళ్ళు ఏది చేసినా సరే, నేను కారణం కాదు. నేను చాలా మంచిదాన్ని. లేకపోతే నేను చాలా మంచివాడిని. ఈ చుట్టూ ఉన్న వాళ్ళ వల్లే ఇవన్నీ వస్తున్నాయి. నేను నిందలు పడుతున్నాను. అందరితో మంచిగా ఉంటాను. నాకే ఎందుకు ఇలా అవుతుంది అని అంటారండి. కానీ వాళ్ళు కూడా చెడ్డ పనులు చేస్తారని వాళ్ళకి తెలియనే తెలీదు. లేదు తెలిసినా కూడా వాళ్ళు ఒప్పుకోరండి. మనసు ఒప్పుకోదనమాట. అందుకని చేస్తూ ఉంటారు అలాగా. ఇలాంటి వాటికి మనమేం ఆలోచించాలంటే అండి, అసలు సమస్య ఎక్కడొచ్చింది? దానికి పరిష్కారం వెతుక్కోవాలి గానీ, వాళ్ళ మీద, వీళ్ళ మీద తోసేసి వాళ్ళు చేశారు, వీళ్ళు చేశారు అనడం కరెక్ట్ అయితే కాదండి. దానివల్ల మనం చాలా మెంటల్ స్ట్రెస్ ఎదుర్కోవాల్సుంటుంది. అప్పటికి తోసేస్తాం. కానీ మన తప్పు మనకి తెలుస్తుందండి. ఎందుకంటే మన మనసే మనకు చెప్తుంది తప్పు చేస్తే నువ్వు తప్పు చేశావు అని. కాబట్టి ఇలా ఎదుటి వాళ్ళ మీదకి తోసేయడం అన్నది మనతో పాటు మన నెక్స్ట్ జనరేషన్ కూడా మనం ఎలా ఉంటుంది అనేది మనం ఆలోచించుకోవాలండి. చూస్తూ మనల్ని చూస్తూ పెరిగే పిల్లలు ఎలా తయారవుతారు? పిల్లలు కూడా అలాగే తయారవుతే దేశానికి మనం ఎలాంటి పౌరుల్ని ఇస్తున్నామండి చెప్పండి? అందుకనే మనం ఏదైనా సరే ఇలా తోసేయడం అన్నది మానేయాలండి. ఎదుటి వాళ్ళ మీదకి మనం నింద, మనం చేసే తప్పుని మనమే ఒప్పుకోవాలి, మనమే సరిదిద్దుకోవాలి అంటానండి నేను. మీరేమంటారు చెప్పండి? చాలామంది ఇళ్లలో ఇలా జరుగుతూ ఉంటుంది. చాలామంది ఇలా చేస్తూ ఉంటారు. ఎందుకంటే నేను చేసిందే చెప్పాను కదా మీకు. గబుక్కునండి ఎవరైనా ఏదన్నా అంటే మా మా పిల్లాడు వస్తాడండి, మా చరణ్ వస్తూ ఉంటాడు. ఎప్పుడైనా అంటాడనమాట, ఎప్పుడు ఫోన్లో ఉంటావు మమ్మీ, ఫోన్లోనే మాట్లాడతావు, అన్నీ మర్చిపోతావు, మేము పిలుస్తున్నా నీకు వినపడలేదు. వాడు పిలిచాడు అనుకోండి, నేను ఇలా ఫోన్ మాట్లాడుకుంటూ ఉంటే ఎంతసేపు పిలుస్తున్నా, నేను పిలిచాను డాడీ పిలిచాను నువ్వు పలకలేదంటాడు. అంటే ఊరుకోరా, దగ్గరికి వచ్చి చెప్పొచ్చు కదా, నేను ఫోన్ మాట్లాడుతున్నాను కదా అంటానే కానీ వాళ్ళు పిలిచినప్పుడు నేను అలర్ట్గా లేను, ఫోన్లో మునిగిపోయి ఉన్నానన్న విషయం నేను తెలుసుకోనండి. ఇలా ఇలా చాలా జరుగుతూ ఉంటాయి. ఉదాహరణలుగా చెప్తున్నానండి నేను. కొన్ని మనం ఎప్పుడైనా సరే మనం మనం చేసిన తప్పుని మనమే ఒప్పుకోవాలండి. మనం ఏం చేసాము అన్నది మనకు తెలుస్తుంది. మన ఆత్మే మనకి చెప్తుంది, మన మనసే మనకి చెప్తుంది. ఆత్మ కూడా కాదు, మనసే చెప్తుంది. చెప్పినప్పుడే మనం తెలుసుకోవాలండి. అంతేగాని అస్తమానం ఎదుటోళ్ళ మీద తోసేసి నిందలు పడేసి. నాకు తెలిసిన ఒక ఆవిడ ఉన్నారండి. ఇంటికి ఏదో దేనికో పని మీద వెళ్ళారండి. ఆవిడ అవసరానికే వెళ్ళారు అత్తగారింటికి. వేరే ఉంటారు వీళ్ళు, వాళ్ళ అత్తగారింటికి వెళ్ళారు. అయితే వెళ్ళి అక్కడ ఆవిడకి ఉండిపోవాలనిపించింది. అక్కడ వాతావరణం అంతా నచ్చింది. ఎందుకనో ఎప్పుడు వెళ్ళని అత్తగారి ఇల్లు నచ్చింది. నచ్చి ఒక పది రోజులు ఉండిపోయింది. ఉండిపోయితే ఆవిడ తిరిగి మళ్ళీ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు చుట్టుపక్కల వాళ్ళు మామూలుగా అడుగుతారు కదా సహజంగా, ఏమ్మా ఏంటి ఇన్నాళ్ళు ఉండిపోయావు అత్తగారింటికి వెళ్ళి అని చెప్పేసి అని అడిగితే ఆవిడ చెప్పిన సమాధానం ఏంటో తెలుసా అండి? మా అత్తగారు అసలు మంచం మించి లేవట్లేదు, మా తోటికోడలు ఏ పని చేయదు, అందుకనే మొత్తం చేయాల్సి వచ్చింది, అందుకే పది రోజులు ఉండిపోవాల్సి వచ్చింది. ఏదో చుట్టపు చూపుగా వెళ్దామని ఉందామని వెళ్ళాను, ఎన్నాళ్ళు ఉండిపోయానని చెప్పిందండి. చెప్తే అది మళ్ళీ ఆ నిజం ఎలా బయటపడిందో తెలుసా అండి? వాళ్ళ తోటికోడలు మామూలుగా బయటకు వచ్చిందనమాట. ఏదో పని మీద అదే ఊర్లో ఉంటారు ఇద్దరు. వచ్చినప్పుడు ఈ పక్కింటి వాళ్ళు అడిగారనమాట అమ్మాయిని, ఏమ్మా నువ్వు అసలు ఏ పని చేయవంట కదా, ఏంటి మీ అత్తగారు అసలు లేవట్లేదంట కదా. నేను మా అత్తగారు లేవకపోవడం ఏంటి, ఆవిడ బాగానే ఉంది కదా, అయినా పని చేయకపోవడం ఏంటి, నేను చేయకపోతే మీరు వచ్చి చేస్తున్నారా ఏంటి, మా ఈ అమ్మాయి కొంచెం పెడసరంలేండి, మా ఇంటికి వచ్చి మీరు చేస్తున్నారా అని అడిగితే, లేదు లేదమ్మా మీ తోటికోడలు ఇలా చెప్పింది. అలా అనమాట అండి. ఎందుకంటే వాళ్ళకి ఇష్టమై వాళ్ళు చేసేదాన్ని కూడా ఎదుటి వాళ్ళ మీదకి తోసేస్తూ ఉంటారు. అది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? నేను మొదట నేను చెప్పినవి చిన్న ఉదాహరణలే, కానీ ఇలా చేసేవాళ్ళు చాలామంది ఉన్నారండి. కొంచెం చిన్నదాన్ని ఎక్కువ చేసి చెప్పడం, మన తప్పుని ఎదుటి వాళ్ళ మీద తోసేయడం, అది మాత్రం చేయకూడదండి. ఎందుకంటే దానివల్ల మనమే బాధపడతాం. తెలిసిపోతుంది నిజం, ఎప్పటికైనా తెలిసిపోతుంది, తెలియకుండా ఉండదు. ఇప్పుడు నేను చెప్పాను చూసారా, ఫోన్ మాట్లాడుతుంటే అలా చేశానని. ఇప్పుడు అవతల వాళ్ళకి నేను ఫోన్ మాట్లాడిన వ్యక్తికి, అది మా ఫ్రెండ్ అవ్వచ్చు, మా అన్నయ్య అవ్వచ్చు, మా అక్క అవ్వచ్చు, ఎవరైనా సరే అండి, కొంచెం ఎక్కువసేపు మాట్లాడతా కదా, వాళ్ళకి తెలిసిందనుకోండి ఎంత ఫీల్ అవుతారు. అది మాల్ట్ మాడ మాడబెట్టేసుకుని మా మీద అంటుందేంటి అని అనుకోరా?
అలా అండి ఆలోచించాలి. అంటే నే నేను చేసిన తప్పే చెప్తున్నాను మీకు. అలా ఆలోచించాలండి. ఎందుకంటే మనం చేసింది ఎప్పుడు కూడా ఎదుటివాళ్ళ మీద తోసేయకూడదు. ఎదుటివాళ్ళ మీద నేరాలుగా చెప్పకూడదు. మనం చేసిన తప్పుని మనం ఒప్పుకోవాలండి. ఖచ్చితంగా ఒప్పుకోవాలి. ఒప్పుకుంటే రిలేషన్స్ బావుంటాయి. బంధాలు బావుంటాయి. అందరితో మన సఖ్యత బావుంటుంది. ఫ్రెండ్‌షిప్స్ కూడా చాలా బావుంటాయి. ఏమంటారు? మీకేమనిపించింది ఈ వీడియో చెప్పండి? ఏమన్నా నేను తప్పుగా మాట్లాడానా? నేను కరెక్ట్‌గా మాట్లాడకపోతే ఏదైనా ఉంటే మీరు తప్పకుండా కామెంట్స్‌లో తెలియచేయండి. నెక్స్ట్ వీడియోలో నేను సరిదిద్దుకోవడానికి ఉంటుంది. నేను ప్రతి వీడియోలోనూ చెప్తాను మీకు ఈ విషయం. అలాగేనండి, నేను ఏ విధమైన ప్రమోషనల్ వీడియోలు కూడా చేయటం లేదు. ఎవరన్నా రిక్వెస్ట్ చేస్తే ఆ కేక్స్ అని అవన్నీ పెడుతున్నాను. కంగన్ వాటర్ అని అలాంటివి. అందుకని ప్రమోషనల్ వీడియోస్ చేస్తున్నాను మీరు ఎవ్వరు అనుకోవద్దు. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.